హాయ్ అండి, రీసెంట్గా నేను వెయిట్ లాస్ అయ్యాను. నేను ఫాలో చేసిన డైట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ 7కి హాట్ వాటర్లో లెమన్ హనీ కలుపుకొని తాగాలి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి క్యారెట్, బీట్రూట్, కీరా, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కలుపుకొని జ్యూస్ చేసుకోవాలి. ఈ జ్యూస్ని వడకట్టుకొని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఆ తర్వాత రాగి జావ ప్రిపేర్ చేసుకోవాలి. రాగి జావకి ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నెలో 2 కప్పుల రాగి పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని బాయిల్ అయిన వాటర్లో వేసి 2 స్పూన్ల బెల్లం పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఈ రాగి జావని ఒక కప్పులోకి తీసుకోవాలి. Breakfast ready. మధ్యాహ్నం 1కి లంచ్లోకి బ్రౌన్ రైస్ తీసుకోవాలి. ఒక కప్పు బ్రౌన్ రైస్కి 2 కప్పులు వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకొని 5 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలి. ఈ రైస్లోకి గోంగూర, బెండకాయ ఫ్రై, కొన్ని కీరా ముక్కలు తీసుకున్నాను. ఈవినింగ్ 4కి స్నాక్స్కి 2 ఎగ్స్, ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను. రాత్రి 7కి పపాయ, వాటర్ మిలాను, ఒక బనానా తీసుకున్నాను. 7 తర్వాత ఇక ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు.